అందరూ నమస్కారం, నేను మీ komarraju bharatwjaj sharma. ఈరోజు మనము సూర్యుడు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు ఏం జరుగుతున్న విషయాల గురించి మాట్లాడుకుందాం. సూర్యుడు karkataka rasi, కర్కాటకానికి అధిపతి మనకి చంద్రుడు అవుతాడు, చంద్రుడు సూర్యుడికి మిత్రుడు అవుతాడు. కాబట్టి సూర్యుడు కర్కాటక రాశి ఉన్నప్పుడు వ్యక్తి ఎక్కువ శాతం కూడా హాస్య సంభాషణకు సంబంధించిన ప్రియుడు. అంటే జోకులు వేసుకోవటం, జోకులలో ఎక్కువగా మునిగి తేలటం ఇలాంటివి ఎక్కువగా కలిగి ఉంటారు. అదేవిధంగా బంధువుల్ని ఆదరించే గుణాన్ని కలిగి ఉంటారు. పొదుపుని పాటించడం అంటే, పొదుపు అంటే మనకు తెలిసే ఉన్న డబ్బును దాచిపెట్టుకోవడం, పొదుపుని పాటించడం అంటే ఎక్కువ జరుగుతుంటుంది. భూత భవిష్యత్ వర్తమాన కాలాన్ని బేరాజు వేస్తూ జరిగిపోయిన కాలాన్ని, జరుగుతున్న కాలాన్ని, జరగబోయే కాలాన్ని, వీటి మొత్తాన్ని కూడా మనము వీళ్ళు ఒక మైండ్ సెట్లో పెట్టుకొని పొదుపు చేసి ఖచ్చితమైన ఒక ప్రణాళిక అనేది వీళ్ళు వేస్తూ ఉంటారు. మనసులోని విషయాలు ఒక పట్టాన వీళ్ళు బయట పెట్టరన్నమాట. మనసులో ఒక విషయం ఉంటుంది, ఎందుకంటే చంద్రుడు మనసు కారకుడు అక్కడ. కాబట్టి రవి అక్కడ కూర్చున్నప్పుడు మనసుకు సంబంధించిన విషయాల్ని ఒక బయట పట్టాన బయట పెట్టలేరు వీళ్ళు. మనసులో మనసులోని వీళ్ళు కుళ్ళిపోతూ ఉండడానికి ఎక్కువగా ఆస్కారం ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. కానీ ఉదయపూర్వకంగా మాట్లాడతారు. అంటే మంచి మనసు, కడుపులో శరీరంలో ఎటువంటి కల్మషం లేకోకుండా ఉదయపూర్వకంగా వీళ్ళు మాట్లాడతారు. జరిగిన విషయాన్ని జీవితకాలం కూడా మరవరు. ఒక విషయం జరిగిందనుకోండి, వాడికి నష్టం కలిగే విషయం ఏదైతే ఉందో ఆ నష్టం కలిగే విషయం జీవితకాలం మరవకోకుండా దాన్ని బేస్ చేసుకొని వాటిని మార్పులు చేసుకుంటారు సమయాన్ని. నాకు ఇంతకు ముందు వెళ్తూ ఉంటే ఒక యాక్సిడెంట్ అయింది, అదే విధంగా జరిగింది, స్పీడ్ మీద వెళ్ళటం వల్ల యాక్సిడెంట్ కదా, ఆ స్పీడ్ తగ్గించుకుంటా ఉంటాడు. అలాంటి తత్వాన్ని వీళ్ళు బాగా కలిగి ఉంటారు. కాబట్టి జరిగిన విషయాన్ని జీవితకాలం మరవకుండా, అదేవిధంగా ఇతర యొక్క మనస్తత్వాన్ని తెలుసుకొని జాగ్రత్తగా మెసు మెసులుకుంటూ ఉంటారు బాగా జాగ్రత్తగా. సహజంగా వీళ్ళు ఎవరితోని పేచీలకి దిగరు. ఒకవేళ పేచీలకు దిగారు అంటే అవతల వాడిని చీల్చి చెండాడతారు. అలాంటి తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ పేచీలు పెట్టుకునేటప్పుడు ఏమవుతుంది, వాడి మీద ద్వేషం, కోపం, వాడిని చంపాలి లేదా వాడిని ఇబ్బంది పెట్టాలి, వాడిని ఏదో ఒకటి చేయాలని తత్వాన్ని వీళ్ళు ఉండదు వీళ్ళకి, వెంటనే మర్చిపోతారు. కాబట్టి ఎవరితోని పేచీలు దిగరు. ఒకరు దిగినా కానీ ద్వేషాన్ని మనసులో పెట్టుకోవడం అనేది ఉండదు. ద్వేషం అనేది పెంచుకోరు.
అనేక విషయాల్లో ఇతరులతోని సర్దుకుపోయేటువంటి తత్వాన్ని కలిగి ఉంటారు. అనేక విషయాలు ఇతరులతో సర్దుకుపోయే అవసరమైన ప్రదేశాల కోసం వీళ్ళు తాపత్రయపడుతూ ఉంటారు. ఇతరులతో సర్దుకుపోయేటువంటి వ్యక్తుల కోసం వీళ్ళు బాగా అనుకూలంగా ఉంటారు. ఇతరులతో సర్దుకుపోయేటువంటి ప్రదేశాలు, ఇతరులతో సర్దుకుపోయేటువంటి ఇల్లు వీళ్ళకి బాగా అనుకూలంగా ఉంటాయి. అంటే ఇతరులతో వీళ్ళు బాగా సర్దుకుపోతూ ఉంటారు. ఇతరులతో సర్దుకుపోయేటువంటి అవసరమైన ప్రదేశాల్లో కోపం అనేది కొద్దిగా ప్రదర్శిస్తూ ఉంటారు. అంటే కొంచెం కోపం చూపిస్తారు అక్కడ. ఇతరులతో వీళ్ళు సర్దుకుపోయినా అప్పటికి కూడా ఇతరుల యొక్క ప్రదేశాల్లో వీళ్ళ కోపం, ఇంట్లో కోపం చూపించారు, బయటికి వెళ్ళినప్పుడు కొంచెం కోపం అనేది వీళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. ఎవరు ఇంటికి వచ్చారనుకోండి బాగా ఆప్యాయంగా తీసుకుంటూ ఉంటారు, అతిథుల్ని ఆదరించి సత్కరిస్తూ ఉంటారు. ఇది మనకు కర్కాటకంలో ఉన్నప్పుడు, ravi ఉన్నప్పుడు జరిగేటువంటి విషయాలు. తదుపరి మనం సింహం గురించి తెలుసుకుందాం. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. మీ భరద్వాజ్. అందరూ నమస్కారం. నేను మీ komarraju bharatwjaj sharma. ఈరోజు మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే సూర్యుడు సింహంలో ఉన్నప్పుడు. సింహానికి సూర్యుడు తన యొక్క స్వక్షేత్రం, సొంత ఇల్లు కాబట్టి వ్యక్తి ఎక్కువ శాతం కూడా ధైర్య సాహసాలు కలిగిన వాడుగా ఉంటాడు. ఈ రాశ్యాధిపతి, ఈ రాశికి అధిపతి సూర్యుడు కనుక సూర్యుడు ఈ రాశిలో అధికమైన ప్రభావవంతమైన ఉండటం వల్ల వీరు త్వరగా కోపానికి లోనయ్యే గుణాన్ని కలిగి ఉంటారు. అధికమైనటువంటి కోపం అనేది వీళ్ళకి మైండ్ సెట్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ముక్కు మీద కోపం గల వ్యక్తి అంటాం మనం. ఆ విధంగా వీళ్ళు ముక్కు మీద కలిగిన వ్యక్తిగా కనిపిస్తూ ఉంటారు. దురుసుగా మాట్లాడే గుణాన్ని కలిగి ఉంటారు. ఈ కారణంగా వీళ్ళకి బంధుమిత్రులు మొత్తం కూడా దూరం అవుతూ ఉంటారు. కనుక వీళ్ళు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. పొగడ్తకు లొంగే గుణం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి పొగడ్తకు లొంగి కొద్ది అప్పులు పాలవటం లేదా మధ్యవర్తిత్వం వహించడం. ఎవరికో అప్పు కావాలనుకుని వీడి పోయి వాడికి అప్పు ఇప్పిస్తాడు, అప్పు తీసుకుని జంప్ అవుతాడు, వీడికి కట్టాల్సి వస్తుంది. అలాంటి తత్వం సంబంధించేటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కానీ వీళ్ళ దగ్గర ఏంటంటే ఎంత కష్టతరమైనటువంటి కార్యమైనా సరే సాధించగలిగినటువంటి దమ్ము వీళ్ళ దగ్గర ఉంటుంది. ఎంత కష్టతరమైనటువంటి కార్యమైనా, ఎంత కష్టమైన పనైనా సరే వీళ్ళు దాన్ని సాధించగలుగుతారు. ఎవరికీ తల వంచరు. ఎవరికీ తల వంచలేరు కాబట్టి ఉద్యోగంలో బాస అనుకో వెంటనే ఉద్యోగం అనేసి జంప్ వేరే దాంట్లోకి వెళ్ళిపోతారు. ఎవరికి తల వంచరు కాబట్టి వ్యాపారంలో వీళ్ళు వెళ్తున్నప్పుడు ఎదురుగా ఆపోజిట్లో వీడిని కించపరిచినట్టయితే మన పక్కన నెట్టేస్తారు. కాబట్టి సలహాలు కానీ సూచనలు కానీ తొందరగా వీళ్ళు స్వీకరించలేరు.
స్వతంత్రంగా వ్యవహరించడానికి మొగ్గు చూపుతుంటారు. రాజు స్వతంత్రం, నేను ఒక రాజుని, నేను చెప్పిందే వేదం అనేటువంటి తత్వాన్ని వీళ్ళు కలిగి ఉంటారు. అయినప్పటికీ వీళ్ళు మంచి తెలివితేటలు కలిగిన వాళ్ళుగా ఉంటూ ఉంటారు. గొడవలకు త్వరగా స్పందించే ధైర్యం ఎదుర్కొని చిక్కుల్లో పడుతూ ఉంటారు. గొడవలకు త్వరగా స్పందించి, అది మన సంబంధం ఇది ఎవడో గో దాన్ని పోతా ఉన్నాడు, ఒక మనకు ఓడు ఉంది, దాన్ని పోయే కంపెనీ ఎక్కడో కొట్టుకున్నట్టుగా వాడు గొడవలు పోతా వాడు పని వాడు చేసుకుంటూ వీడు పోయి ఆ గొడవలో దూరి దాన్ని స్పందించి వీడు దాన్ని ధైర్యంగా ఎదుర్కొనే తత్వాన్ని కలిగి ఉండి చిక్కుల్లో పడతాడు. కానీ వీళ్ళ మీద కేసులు, కోర్టు సమస్యలు, పోలీస్ సమస్యలు, బయట వీళ్ళ మీద టాపిక్లో వీడు గొడవలు తిరిగే వ్యక్తి అనేటువంటి ఓడు వీళ్ళ మీద ఎక్కువగా వీళ్ళకి ఉండే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి వీళ్ళ గొడవలకి మనం జాతకం చెప్పడం వాళ్ళకి ఏం చెప్పాలి, అయ్యా నువ్వు గొడవలు చాలా దూరంగా ఉండాలి అనేటువంటి వర్డ్ మనం చెప్పాలి. కాబట్టి వాడు వెంటనే అమ్మ నేను గొడవలు పోతున్నాను, గురువు గారికి తెలిసింది అంటే వాళ్ళు వెంటనే వాళ్ళ మైండ్ సెట్లో అది నిక్షిప్తం అవుతుంది. అంటే గురువు అనేటి వర్డ్ మీ మీద కల్పిస్తూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిక్కులు ఎదుర్కొంటారు కానీ మీ గొడవ దూరంగా ఉండే ప్రయత్నం చేయండి, మంచిదని చెప్తూ ఉండాలి మనం. అదేవిధంగా అధికార దృక్పథం, మిత భాషత్వం ప్రదర్శిస్తూ ఉంటారు. అంటే అధికార దృక్పథం అంటే ఏంటి? నేను ఒక అధికారిని, నేను ఒక యజమాని, ఇల్లు మొత్తం నా కంట్రోల్లో ఉండాలి, ఇలాంటి వర్డ్స్ని ఎక్కువ వీళ్ళు కలగజేస్తూ ఉంటుంది. మిత భాషత్వం అంటే చాలా తక్కువగా మాట్లాడుతూ ఉంటారు, తక్కువగా మాట్లాడే విధంగా వీళ్ళు ప్రదర్శన చేస్తూ ఉంటారు. ఇది మనకు సింహంలో ఉన్నప్పుడు. తదుపరి మనము కన్యలో ravi ఉన్నప్పుడు ఏం జరుగుతున్న విషయాలు మొత్తం కూడా తదుపరి క్లాసుల వివరంగా తెలియజేస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ కామెంట్ని దయచేసి తెలియజేయండి. మీ భరద్వాజ్.